శ్రీ మాతృ నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. తులరాశి వారి యొక్క జాతకాన్ని చూసినట్లయితే గనక ఈ 2025వ సంవత్సరం ఫిబ్రవరి 24, 25, 26వ తేదీల్లో మీ ఇంట్లోనే దాగి ఉన్నటువంటి శక్తి బయటకు రాబోతూ ఉంది. అయితే అది ఎటువంటి శక్తి? ఇక ఆ శక్తి గనక మీ ఇంటిలో నుంచి బయటకు రావడం మూలంగా మీకు మీ జీవితంలో ఎటువంటి ఫలితాలు అనేవి ఉంటాయి? మీకు మంచి జరుగుతుందా లేదా చెడు జరుగుతుందా? అయితే ఈ యొక్క తులరాశి వారి యొక్క జీవితం ఈ సమయంలో ఏ విధంగా సాగిపోతుంది? ముఖ్యంగా ఈ ఫిబ్రవరి 24, 25, 26వ తేదీల్లో మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి ఏ శక్తికి బయటకు రాబోతుంది? ఈ పూర్తి విషయాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు తులరాశికి చెందుతాయి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. రాశి చక్రంలో ఈ యొక్క తులరాశి 7వ రాశి. ఇక ఈ యొక్క తులరాశి వారి వ్యక్తిత్వాన్ని మనం చూస్తే కనుక వీరు ఎంతో మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. ఇతరుల యొక్క ఎదుగుదలలో ఈ రాశివారు తమ వంతు సహాయ సహకారాలు ఎప్పుడూ అందిస్తారు. వీరు జెలసీగా అస్సలు ఫీల్ అవ్వరు. అలాగే ఒకరిపై అసూయ, కుళ్ళు, కుతంత్రాలు వీరికి చేతగాని పని. తులరాశి వారు ఎప్పుడు ఇతర వ్యక్తుల కోసం మేలును కోరుకునే వ్యక్తులు, కానీ ఇతర వ్యక్తుల యొక్క కీడును మాత్రం కోరుకునే వ్యక్తులు అస్సలు కారు. అయితే ఈ యొక్క తులరాశి వారి జీవితంలో వీరికి ఎన్ని మంచి అలవాట్లు ఉన్నా కానీ ఇతరులకు సహాయం చేసే గుణం కలిగి ఉంటారు. కానీ వీరిని మాత్రం శత్రువులుగా భావించే వ్యక్తులు కూడా చాలామంది ఉంటారు. కాబట్టి ఈ విధమైనటువంటి మంచి మనస్తత్వం, వ్యక్తిత్వం కారణంగా ఈ యొక్క తులరాశి వారు చాలామంది మిత్రులను, శ్రేయోభిలాషులను సంపాదించుకోగలుగుతారు. అలాగే ఈ యొక్క తులరాశిలో పుట్టిన వ్యక్తులు స్వతంత్రమైన అభిప్రాయాన్ని అధికంగా కలిగి ఉంటారు. ముఖ్యంగా ఈ యొక్క తులరాశిలో పుట్టిన వాళ్ళు బంధాలకు, అనుబంధాలకు ఎక్కువ ప్రాధాన్యతను ఇస్తారు. ఈ విధమైనటువంటి మనస్తత్వం, వ్యక్తిత్వం కారణంగా కూడా వీరికి శ్రేయోభిలాషులు కూడా అధికంగా వీరు సంపాదించుకోగలుగుతారు. ఈ విధంగా వీరిని చూసి అందరూ ఇష్టపడటాన్ని చూసి కొంతమంది వ్యక్తులు ఈ తులరాశి వారిని చూసి ఓర్వలేకపోతారు, కుళ్ళు కుతంత్రాలు కూడా చేస్తారు. అంటే వీరిపైన ఒక జలసి అనేది ఉంటుంది. ఇక ఈ జలసి కారణంగా అనేక రకాల కుట్రలు పన్ని ఈ రాశివారి యొక్క జీవితంలో ఆర్థిక పరంగా దిగజారడానికి కావచ్చు, లేదంటే వీరి యొక్క పరువు ప్రతిష్టలకు భంగం కలిగించడానికి కావచ్చు, కొంతమంది వ్యక్తులైతే ప్రయత్నం చేస్తారు. అయినప్పటికీ కూడా మీ యొక్క తెలివితేటలతో ఆ ప్రాబ్లమ్స్ నుండి మీరు తప్పించుకోగలరు. అలాగే ఇతరులు మీ మీద పన్నేటటువంటి కుట్రలను వారికే తిప్పికొట్టగలిగే సామర్థ్యం ఈ తులరాశిలో వ్యక్తుల్లో అధికంగా ఉంటుంది. ముఖ్యంగా నేర్పరితనం, చాకచక్యం, సమయానుకూలంగా మాట్లాడేటటువంటి తెలివితేటలు ఈ తులరాశి వారిలో అత్యధికంగా కనిపిస్తూ ఉంటాయి. అయితే ఈ యొక్క తులరాశి వారి జాతకం ప్రకారం చూస్తే ఇది వరకు ఈ రాశి వారు కొంతమంది వ్యక్తుల పట్ల నమ్మకాన్ని కోల్పోయిన పరిస్థితులను కూడా వీరు చూశారు. ఎలా అంటే షూరిటీ సంతకాల వల్ల వీరు గతంలో మోసపోయి ఉన్నారు. ముఖ్యంగా మీ యొక్క జీవితంలో ఎన్నో సమస్యలు, ఒడిదుడుకులు అనేవి మిమ్మల్ని ఎంతగానో బాధించాయి. అయితే ఇక మీదట మీకు మంచి రోజులు రాబోతూ ఉన్నాయని చెప్పొచ్చు. ఈ 2025వ సంవత్సరం ఫిబ్రవరి 24, 25, 26వ తేదీల్లో మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి ఒక ప్రతికూల శక్తి అనేది ఈ సమయంలో బయటకు వెళ్ళిపోతుంది. అంటే ముఖ్యంగా మీరు చాలా కాలంగా ఎన్నో రకాల సమస్యలను, ఇబ్బందులను ఎదుర్కోవడానికి గల కారణం మీ ఇంట్లోనే ఉండేటటువంటి నెగిటివ్ ఎనర్జీ, అంటే ప్రతికూల శక్తి. అది మీ ఇంట్లో నుండి ఈ సమయంలో బయటకు రాబోతుంది. ఆ శక్తి బయటకు వెళ్ళిపోవడంతో ఖచ్చితంగా మీ యొక్క జీవితంలో మీరు అనేక రకాలైనటువంటి శుభ ఫలితాలను మీరు పొందుతారు. ముఖ్యంగా నరదృష్టి అనేది చాలా అంటే చాలా ప్రభావవంతంగా మనిషి పైన ప్రతికూల ప్రభావాలను చూపిస్తుంది. నరుడి దృష్టికి నల్లరాయి కూడా పగిలిపోతుంది అనే సామెత వినే ఉంటారు. అంతటి ప్రభావం అనేది మనిషి యొక్క కంటి చూపుకి ఉంటుంది. ఇక అటువంటి చెడు చూపు అనేది మీ పైన అధికంగా ఉందని కూడా చెప్పొచ్చు. ఇక తులరాశి వారికి ఈ చెడు దృష్టి కారణంగా ఇప్పటి వరకు ఎన్నో రకాల ఇబ్బందులను, సమస్యలను ఎదుర్కొన్నారు. ఈ యొక్క కుళ్ళు కుతంత్రాలు ఏవైతే ఉన్నాయో అవి నెగిటివ్ ఎనర్జీగా మీ యొక్క జీవితంలో మీ ఇంట్లోనే దాగి ఉన్నాయి. ఈ విధంగా మీ ఇంటిలో అనేక రకాలైనటువంటి బాధలు, ఇబ్బందులు, అలాగే సమస్యలు మిమ్మల్ని వెంటాడుతూ ఉన్నాయి. ఎంతో కాలంగా తీరని సమస్యలకు పరిష్కార మార్గాలు దొరకక మీరైతే ఎన్నో రకాలుగా బాధలు అనుభవిస్తూ ఉన్నారు. అయినప్పటికీ కూడా మీ జీవితంలో మీరు ధైర్య సాహసాలతో ముందుకు సాగుతున్నారు. మీరు మాత్రం పైకి ఎంత నవ్వుతూ మాట్లాడినా మనసులో మాత్రం ఏదో తెలియని బాధ ఎప్పుడూ కూడా సమస్య మిమ్మల్ని వెంటాడుతూ ఉంది. ఇక అటువంటి పరిస్థితులు ఉన్నటువంటి ఈ యొక్క తులరాశి వారి యొక్క జీవితంలో ఈ నెల ఫిబ్రవరి 24, 25, 26వ తేదీలో మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి ప్రతికూల శక్తి బయటకు రాబోతుంది ఖచ్చితంగా. ఇక ఆ శక్తి బయటకు వెళ్ళిపోవడంతో ఇక మీ ఇల్లంతా కూడా ఒక మంచి పాజిటివ్ వాతావరణంతో నిండి ఉంటుంది. ఎప్పుడైతే నెగిటివ్ ఎనర్జీ ఇంట్లో ఉంటుందో అప్పుడు ప్రతి ఒక్క కుటుంబ సభ్యుల జీవితంలో అనేక రకాలైనటువంటి సమస్యలు ఎదురవుతాయి.
ఆరోగ్య సమస్యలు బాధిస్తాయి, ఆర్థిక ఇబ్బందులు వేధిస్తాయి. ముఖ్యంగా చదువు, వృత్తి, ఉద్యోగం, వ్యాపారానికి సంబంధించిన సమస్యలు వేధిస్తూ ఉంటాయి. ఈ విధంగా తులరాశి వారి జీవితంలో కూడా జరుగుతుంది. దీనికి గల కారణం మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ. ఈ నెల ఫిబ్రవరి 24, 25, 26 ఈ 3 తేదీలు అనేవి మీ జీవితంలో చాలా కీలకమైన రోజులు అని చెప్పొచ్చు. గతంలో మీరు ఎంతోమందికి సహాయాలు చేశారు. అలాగే ఎంతోమంది వ్యక్తులకు మీరు ఆదర్శంగా నిలిచారు. ఆ విధంగా మీరు ఆ భగవంతుని యొక్క అనుగ్రహాన్ని ఖచ్చితంగా ఈ సమయంలో పొందుతారు. ఎందుకంటే ఆ పరమశివుడు మీ ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీని బయటకు పంపించి వేస్తాడు. అలాగే మీ ఇంటిలోకి పాజిటివ్ ఎనర్జీ వ్యాపిస్తుంది. దీని కారణంగా మీ జీవితంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క సమస్యకు పరిష్కారం అనేది లభిస్తుంది. ఎందుకంటే ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉన్నప్పుడు సమస్యలు చుట్టుముడతాయి. ముఖ్యంగా నా అన్నవారు కూడా అపార్థం చేసుకునేటువంటి పరిస్థితులు ఉంటాయి. ఒక సందర్భంలో జీవితం కూడా ముగించాలి అని కూడా ఒక రకమైనటువంటి నిరాశ ఏర్పడుతుంది. ఎందుకంటే దీనికి కారణం నెగిటివ్ ఎనర్జీ. అయితే తులరాశి వారి జీవితంలో ఈ సమయంలో అద్భుతమైతే జరగబోతోంది. ఎలా అంటే మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ అనేది ఈ ఫిబ్రవరి 24, 25, 26వ తేదీలో బయటకు వెళ్ళిపోతుంది. కాబట్టి ముఖ్యంగా ఈ యొక్క తులరాశి వారు మీ ఇంట్లో పనికిరాని విరిగిపోయినటువంటి వస్తువులు ఏమైనా ఉంటే కనుక వాటిని వెంటనే తీసి బయట పడేయండి. ఎందుకంటే ఈ విధమైన వస్తువులు కూడా ఇంట్లో ఉండడం మూలంగా నెగిటివ్ ఎనర్జీ అనేది ఇంట్లో ఉంటుంది. అలాగే విరిగిపోయిన ప్లాస్టిక్ వస్తువులు అంటే బకెట్లు కావచ్చు, చీరలు కావచ్చు, ఇటువంటి విరిగిన వస్తువులు ఇంట్లో అస్సలు ఉంచకూడదు. అలాగే పగిలిన గాజులు, పగిలిన అద్దం కూడా ఇంట్లో ఎట్టి పరిస్థితుల్లో మీరు ఉంచకూడదు. ఇటువంటి పగిలిన వస్తువులు ఉంచుకోవడం వల్ల కూడా నెగిటివ్ ఎనర్జీ అనేది ఇంట్లో ఎక్కువ అవుతుంది. ముఖ్యంగా తులరాశి వారు ఒక చిన్న పని కూడా చేయాల్సి ఉంటుంది. ఆదివారం రోజున మీరు ఈ చిన్న పరిహారం చేసుకోండి. కలబంద మొక్కకు నెగిటివ్ ఎనర్జీని లోపలికి లాక్కునే శక్తి ఉంటుంది. కాబట్టి తులరాశి వారు ఆదివారం రోజున కలబంద మొక్కను తీసుకొని దానికి పసుపు పూసి గంధం బొట్లతో అలంకరించి ఈ విధంగా మీరు కలబంద మొక్కను గంధం కుంకుమలతో అలంకరించిన తర్వాత మీ ఇంటి గుమ్మానికి వేలాడదీయండి. ఈ విధంగా మీరు చేస్తే గనక మీ ఇంట్లోకి ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ అనేది రాకుండా ఉంటుంది. అదేవిధంగా మీరు లక్ష్మీదేవిని ఆకర్షించే విధంగా కూడా మీ ఇల్లుని పరిశుభ్రంగా ఉంచుకోండి. ఈ విధంగా మీరు చేస్తే మీ ఇంటిలోకి లక్ష్మీదేవి ప్రవేశిస్తుంది, నెగిటివ్ ఎనర్జీ మీ ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది.
ఇక లక్ష్మీదేవి మీ ఇంట్లోకి ప్రవేశించడం మూలంగా ఒక అనుకూలమైన వాతావరణం అనేది ఏర్పడుతుంది. అప్పుల బాధలు తీరిపోతాయి. ఆర్థిక పురోగతిని మీరు చూస్తారు. ఆరోగ్య సమస్యల నుండి ఖచ్చితంగా బయటపడతారు. ఇన్ని రోజులు మీరు పడిన కష్టాలు, బాధలు, సమస్యలు నుంచి మీకు విముక్తి లభిస్తుంది. ముఖ్యంగా తులరాశి వారు మీ జీవితంలో మరిన్ని శుభ ఫలితాలు పొందడానికి శివారాధన చేయండి. అలాగే విష్ణు సహస్రనామ పారాయణం పఠించండి. అలాగే మీ వీలును బట్టి మీకు తోచిన విధంగా మీ శక్తి మేరకు దాన ధర్మాలు కూడా చేయండి. మీ జీవితంలో మీరు ఖచ్చితంగా శుభ ఫలితాలు మరిన్ని పొందుతారు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.